మనమందరం ఈ సమయంలో ఒకటే ఆలోచిస్తూ ఉన్నాము, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు దేవుడికి దగ్గరగా వస్తున్నాము, ఇంకా ఎన్ని రోజులు బాధలు పడాలి, ఇంకా ఎన్ని రోజులు భర్త కోసం ప్రార్థించాలి, ఇంకా ఎన్ని రోజులు బిడ్డల కోసం ప్రార్థించాలి, ఇంకా ఎన్ని రోజులండి నా ఆత్మనే కరెక్ట్గా లేదు, నేను ఇంకా ఎన్ని రోజులు నేను ప్రార్థించాలి. దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు నాకు కావాలి. దేవుడు ఎప్పుడైనా సరే అండి మనల్ని ఎలా పిలుస్తాడు తెలుసా? నువ్వు నాకు కావాలి, అయితే నువ్వు నన్ను ప్రేమించు, తప్పక ప్రేమించు, లేకపోతే నీకు ఇది వస్తుంది అది వస్తుంది శాపాలు వస్తాయి అని చెప్పడండి. దేవుడు ఏమంటాడు తెలుసా? నేను లేక నువ్వేమీ చేయజాలవు కాబట్టి నన్ను ప్రేమించమ్మా. ప్రేమించడంలో చూడండి, ఈ లోక ప్రేమ వేరు, దేవుడి ప్రేమ వేరు, ఈ లోక ప్రేమ వేరు. ఫర్ ఎగ్జాంపుల్, తప్పుగా అనుకోద్దు, ఒక్కసారి మీరు ఆలోచించండి, భార్యాభర్తలుగా ఎలాంటి ప్రేమని మనం కలిగి జీవిస్తున్నాం ఈ రోజులలో? కొంతమంది భర్తలు బాగా సంపాదిస్తున్నారని భార్యలు ఏం చేస్తారంటే, ఈయన తప్ప వేరే దిక్కు నాకు లేదు కాబట్టి ఇప్పుడు ఈయనతోటే నేను ఉండాలి, ఎందుకు అని అంటే నాకు సంపాదించి పెట్టడానికి ఏ డబ్బులు కూడా లేవు అని అనుకుంటూ. Thank you Jesus, praise you Jesus, thank you Jesus, praise you Jesus. కాబట్టి ఆ దేవాదేవుడు మనతో అందరితో చెప్తూ ఉన్నాడు, నీవు నాకు కావాలి. ఈ మాట మన కుటుంబాలలో తక్కువ మంది కదండి చెప్పేది. ఒక భర్త ప్రతిరోజు పెళ్లి చేసుకున్న ఒక భర్త నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అండ అనలేడండి. ఎందుకంటే తనకున్న బాధలు తనకు ఉంటూనే ఉంటాయి, జాబ్ చేస్తుంటాడు కాబట్టి. అదేవిధంగా భార్య కుటుంబ వ్యవస్థను చూసుకోవడం, పిల్లల్ని సరి చేసుకోవడం, లేదంటే అత్తమామతో ఉండడం, అమ్మ నాన్నతో ఉండడం, ఈ ఫోన్ కాల్స్తో ఉండడం, వీటి ద్వారా భార్య ఏం చేస్తుందంటే రోజు కూడా చెప్పడం మర్చిపోతుంది, అయ్యా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. కానీ దేవుడు అలా కాదండి. దేవుడు ప్రతిరోజు ఏమని చెప్తాడంటే, నీకు నాకు అందరికీ కూడా నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను బిడ్డ. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం మీరు చూడండి ఒకసారి. దేవుడు అంటున్నాడు ఒకటే మాట, నో అండి, ఏ మాటలు కాదు, ఆ వంద మాటలు వద్దు, వెయ్యి మాటలు వద్దు, ఒక్క మాట పరిశుద్ధమైన గ్రంథం నుండి ఒకే ఒక్క మాట, శాశ్వతమైన మాట, అది నిత్యము ఉన్న మాట. ప్రపంచము గతించిన ఏది గతించినా దేవుడి మాటలు గతించవు. అయితే ఆ ఒక్క మాట ఏంటంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు అన్నావంట ఈరోజు నన్ను తీసుకో అయ్యా, నన్ను చంపే అన్నావంట. ఎందుకన్నావు ఆ మాట? దేవుడు బాధపడుతున్నాడు. నన్ను తీసుకో అయ్యా, నన్ను చంపేయి, ఈ బాధలు నా వల్ల కాదన్నావంట. దేవుడు చాలా బాధపడుతున్నాడు బిడ్డ. అంటున్నాడు, బిడ్డ నేను నీకు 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 నేను నీకు కనబడట్లేనా? నేను నీకోసం జీవిస్తానయ్యా అని ఒక మాట ఎప్పుడన్నా అన్నావా? దేవుడు అంటున్నాడు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కోసం నేను చనిపోయాను, అయితే ఇండివిజువల్గా నీతో ఒక మాట అంటున్నాడు, పేరు పెట్టి. ఈరోజు నీ పేరే పేరు? జయశీలనా, నవ్యానా, జూలియటా, అన్నా మేరియా, మోక్షరానియా, సరోజిని ఆంటీయా, మేరీ అక్కనా, నిష్కలంక అక్కనా, మళ్ళీ ఇంకా ఇంకా అక్క వాళ్ళు ఉన్నారు, జోస్ఫిన్ అక్కనా, లేదంటే మన ప్రణీత అక్కనా, రాణి అక్కనా, మేరీ అక్కనా, లూర్దమ్మ అంటే, వసంత అంటే, సుజాత అక్కనా. చూడండి, అన్న మేరీ అంటే ప్రతి ఒక్కరిని అండి, ప్రతి ఒక్కరిని ఆ దేవాదేవుడు ఎందుకు పేరు పెట్టి పిలుస్తున్నాడు?
పిలిచేవారు లేరు మన జీవితంలో. మన యొక్క త్యాగాన్ని, మన యొక్క శ్రమను, మన యొక్క జీవితాన్ని ఏ ఒక్కరు కూడా చూసి అమ్మా నేను నీతో ఉన్నాను, భూమి ఆకాశము గతించిపోయేంత వరకు నేను నీతో ఉంటాను అని చెప్పే మానవుడు, చెప్పే దేవుడు ఈ ప్రపంచంలో ఎవరున్నారు అని అంటే మనుష్య కుమారుడైన మన మెస్సయ్య, ఆ దేవాతి దేవుడు క్రీస్తు ప్రభువు మాత్రమే. ఎందుకు మనం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాం? తీసుకెళ్ళయ్యా చంపేయని అంటున్నాం. కానీ ఎప్పుడైనా దేవుని అడిగావా, అయ్యా నువ్వు చచ్చిపోయావు కదా, ఈరోజు శుక్రవారము, పవిత్రమైన శుక్రవారం రోజున ఉపవాసం చేసినా చేయకపోయినా ఆ దేవాది దేవుడి యొక్క పంచగాయాలను నువ్వు నేను చూసి ఉన్నాము. అయితే ఇప్పుడు ఆ దేవాదేవుడు అంటూ ఉన్నాడు, నన్ను చూడమ్మా, నన్ను చూడమ్మా, నేనెంత నిన్ను ప్రే ప్రేమించాను అంటే నా పంచగాయ నుండి రక్తము కారుతుంది, నా యొక్క మొత్తము శరీరము నుండి ఎక్కడా కూడా ఒక్క ప్లేస్లు కూడా ఇదిగో ఆ యొక్క గాయం లేకుండా లేదు, ఒళ్ళంతా కూడా ఐదు వేల ఐదు వందల నలభై ఆరు ప్లస్ గాయాలతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పటికి కూడా నేను నిన్ను ఏమంటున్నాను తెలుసా, నా బిడ్డకి ఏమీ తెలియదు, తిరిగి నా వద్దకు రామ్మా. కన్ఫెషన్ తీసామా, దేవుడు గ్రేస్ మన మీదకి వచ్చేసింది. ఆమేన్, హల్లెలూయా. అందుకే దేవుడు ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు ఈరోజు. చూడండి, నిన్న పాపం గురించి దేవుడు మాట్లాడాడు, మారు మనస్సు కలిగి జీవించు ఓ మనిషి అన్నాడు. కానీ ఈరోజు పాప క్షమాపణ పొందుకున్నాము కాబట్టి కొంతమంది మైనా దేవుడు అంటున్నాడు, ఇంకా తీయకపోతే రేపెళ్ళి తీయండి, సండే రోజు వరకు ఛాన్స్ ఉందిగా ఈ వీక్ మొత్తంలో. కాబట్టి ఈరోజు దేవుడు మనతో అంటూ ఉన్నాడు, కాబట్టి ఈరోజు దేవాతి దేవుడు మనందరితో అంటూ ఉన్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. నమ్మం కదా, నమ్మం. దేవుడు గాయాలను ఒక్కసారి చూడు బిడ్డ, ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడాలండి. మనము బిజీ అయిపోయామేమో అండి, జాబ్ విషయాల్లో ఆలోచిస్తున్నామేమో అండి, ఈవెన్ మన శ్రమలు మనయే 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 అని విగ్రహారాధన చేస్తున్నామేమో అండి. దేవుడు అంటున్నాడు, నన్ను ఎప్పుడు చూస్తావు బిడ్డ? ఈ ప్రపంచాన్ని ఏలింది నేను, ఈ ప్రపంచ ఈ ప్రపంచాన్ని సృష్టించింది నేను, నీ తల్లి గర్భంలో నువ్వు పుట్టక మునిపే నీకు ప్రణాళిక కలిగి ఉంది నేను, నీ బిడ్డల భవిష్యత్తు పట్ల ప్రణాళిక కలిగి ఉంది నేను, నువ్వెందుకు భయపడుతున్నావు? దేవుడు అడుగుతూ ఉన్నాడు, నేను నీతో ఉన్నాను, ఎందుకు భయపడుతున్నావు? నేను నీతో ఉన్నాను, భయపడకు అంటున్నాడు దేవుడు. మన భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, కుటుంబ సభ్యులైనా ఎవరైనా మనల్ని మధ్యలో విడిచిపెడతారేమో, జాగ్రత్త. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో మనం చూసినామండి, ఆల్రెడీ ఎన్నోసార్లు ధ్యానించాం. అదేంటంటే నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను. ఈరోజు నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు, పాప సంకీర్తన తీసావు, అయినప్పటికీ కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నావు, ఒంటరి జీవితంలో ఉన్నాననుకుంటున్నావు. అమ్మ మ్యూట్లో ఉండండి.
ఒంటరి జీవితంలో ఉన్నాను అని అనుకుంటున్నావు, ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నా అనుకుంటున్నావు, నన్ను ఎవరు చూడట్లేరని బాధపడుతున్నావు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేరని బాధపడుతున్నావు, నేను చేస్తున్న కష్టము ఒక ప్రతిఫలం లేకుండా పోతుంది అని నువ్వు బాధపడుతున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నేనే నీకు ప్రతిఫలం, పరలోక రాజ్యమే నీకు ప్రతిఫలం. చూడండి, పరిశుద్ధమైన గ్రంథంలో మనం హెబ్రీయులకు రాసిన లేఖనో రోమీయులకు రాసిన లేఖనో చూస్తాం. అక్కడ ఏమని ఉంటుందంటే వాక్యం అక్కడ, మీరు ఇంకా రక్తము చిందినంతగా బాధపడలేదు, మీరు ఇంకా రక్తము చిందినంతగా శ్రమలకు గురి అవ్వలేదు, మీరు ఇంకను రక్తము కార్చే అంతగా నా పరిచర్య ఏం చేయట్లేరు. మరి ఏం చేస్తున్నారు? ప్రేమించడానికి కూడా మనకి శక్తి సరిపోవట్లేదండి దేవుణ్ణి. పరిచర్య వరకు వద్దు, మన ప్రాణం పెట్టేంత వరకు వద్దు. మొన్న నైజీరియాలో గండ్లతో పేలుస్తుంటే అందరు చచ్చిపోతున్నారు చెట్ల మీద కింద అక్కడ పడి పడి పడి. ఏం జరుగుతుంది? చనిపోతున్నారు. మార్టడం. యేసు నామాన్ని పట్టుకున్నందుకు, దేవుడి నామాన్ని ప్రకటిస్తున్నందుకు చంపేస్తున్నప్పుడు పరిగెడుతున్నారు భయంతో. అయినప్పటికీ దేవుడికి తెలీదా? గుండెలు చించుకొని నా దేవుడి కోసం నేను మరణిస్తాను అని ఎంతోమంది పునీతులు చచ్చిపోలేదా? వారు ఇప్పుడు మన కళ్ళ ముందు లేరా? వాళ్ళ జీవితాలు మనకు కనబడట్లేవా? అందులో మౌనికమ్మ గారు లేరా? భర్త కోసం పదిహేనేళ్ళు ప్రార్థన చేయలేదా? కుమారుడి కోసం పదిహేడేళ్ళు ప్రార్థన చేయలేదా? మారు మనస్సు పొందుకోవడం కోసం తన జీవిత విధానం మొత్తము కూడా దేవుడే నాకు సర్వమని తన జీవితాన్ని ఈవెన్ ఒక వితంతురాలిగా కూడా దేవుని మర్చిపోలేదు కదండి. నా సృష్టికర్తే నాకు భర్త అని పట్టుకుంది కదా, మరి మనం ఎందుకు అలసిపోతున్నాము దేవుల్లో? అంటే ఎందుకు అలసిపోతున్నావు? ఈ లోకాన్ని చూసినప్పుడెల్లా భయపడిపోతున్నావు, ఈ లోకాన్ని చూసినప్పుడెల్లా బాధపడిపోతున్నావు, ఈ లోకంలో ఉన్న వ్యక్తుల వైపు చూసినప్పుడెల్లా వామ్మో నా వల్ల కావట్లేదు అంటున్నావు. కానీ ఒక్కసారి నీకు నీవుగా నీలోకి తొంగి చూసుకో. మనలో ఎవరున్నారు? క్రీస్తు మనలో ఉన్నాడు. రోజు దివ్యబలి పూజకి వెళ్తున్నాం, రోజు దేవుని ఆరాధిస్తున్నాం, రోజు దేవుడి యొక్క వాక్యాన్ని చదువుతున్నాం, రోజు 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 దేవుళ్ళో నేను ఎదుగుతున్నాను, వాక్యం వింటున్నాను. అయ్యో నేను ఎందుకు ఇంకా దేవుడికి దగ్గర కావట్లేను అని ఆలోచించట్లేము మనం. కానీ అయ్యో ఎందుకు నా యొక్క మెటీరియల్ బ్లెస్సింగ్స్ రావట్లేవు, ఎందుకు నాకు ఆశీర్వాదం రావట్లేదు, ఎప్పుడు ఇదేనా అండి గోలా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దావీదు హృదయానుసారుడు. ఒక్క మాట చాలు, అయిపోయింది. దావీదు హృదయానుసారుడు. ఈరోజు మన కనతలేని కథోలిక శ్రీ సభ సేక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్కి సమర్పించిన రోజు, పరిశుద్ధమైన తిరు హృదయానికి సమర్పించబడిన రోజు. మరి పొద్దు నుంచి నీ హృదయాన్ని దేవుడికి సమర్పించావా? అందుకే కదా ఈ బాధ, అందుకే కదా ఈ నిట్టూర్పు, అందుకే కదా ఈ శ్రమ, అందుకే కదా ఈ ఎడబాటు, అందుకే కదా ఈ కృంగుబాటు, అందుకే కదా ఈ ఒంటరితనం.
ఈ ఒంటరితనంలో అనుభవించడానికి కారణం ఏదైనా కావచ్చు. దేవుడు ఉన్నాడా? నీ ఒంటరితనంలో దేవుడు చెప్పిన మాట, నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను. ఆమేన్, హల్లెలూయా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం సెలవిస్తుంది, నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను. అనాథగా విడిచిపెట్టను అని చెప్పాడంటే నీలో నాలో పరిశుద్ధాత్మ దేవుని ఆల్రెడీ పెట్టాడు అని అర్థం. ఆదరణకర్తని పంపిస్తాడు. ఆనందం ఇచ్చేవాళ్ళు వ్యక్తులు కాదు, శక్తి. దాని పేరే పరిశుద్ధాత్మ శక్తి. దేవుడు శక్తి అయి ఉన్నాడు మనలో. ఎందుకు భయం? ఎందుకు బాధ? ఎందుకు నిట్టూర్పు? ఒక్కరికైనా ఓదార్పు ఇవ్వగలిగితే ఈరోజు మనం దేవుళ్ళు బ్రతికినట్లే అండి. పరిచర్య అంటే ప్రపంచం మొత్తం తిరిగి చేయడం పక్కకు పెట్టండి, కానీ దేవుడు చిత్తమైతే చేస్తామేమో ఫ్యూచర్లో. కానీ ఇప్పుడు ఒక్కరికైనా ఓదార్పు ఇచ్చావా? ఒక్కరోజు నువ్వు బ్రతికావు, ఆ ఇరవై నాలుగు గంటలో దేవుడి చిత్తం ఏదైనా నువ్వు చేస్తే నీకు దీవెనే ప్రియమైన బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. నీ స్వార్థం కోసం, డబ్బు కోసం, ధన వ్యామోహం కోసం, పలుకుబడి కోసం, పేరు కోసం, అవును నేను ఫోన్లో ప్రేయర్ చేసుకుంటున్నాను, ఈ ఫోన్లో నేను కాల్స్ రన్ చేస్తున్నాను, ఎవ్వరు చూడట్లేదు కదా, నాకేం ఎప్పు లేదు కదా అని నేను పక్కకు వెళ్ళిపోతే దేవుడి హృదయం ఎంత బాధపడుతుంది. నువ్వు కూడా నేను కూడా దేవుడు వాక్యం విత్తబడుతున్నప్పటికీ ఇది నా కొరకు కాదులే అని పక్కకి వెళ్ళిపోతుంటే దేవుడు ఎంత బాధపడతాడు. వాక్కు దేవుడై ఉన్నాడు. ఈ వాక్యం పట్టుకో బిడ్డ, నువ్వు ఏదన్నా చెయ్యి, ఒక్క డిసిజన్ తీసుకో ఈ రోజు నుంచి, ఒక్కటే ఒక్క తీర్మానం తీసుకో. అదేంటి తెలుసా? న్యూ రిజల్యూషన్ ఎప్పుడో న్యూ ఇయర్కి తీసుకోవడం కాదు, ఇప్పటి నుంచే మనం తీసుకోవాలి. అదేంటి తెలుసా? క్రిస్టమస్సే మనకి న్యూ ఇయర్. పరిశుద్ధుడు పుట్టబోతున్నాడు. మన జీవితంలో పండుగ రావాలి. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కన్నీళ్ళున్నా మనం ఇంటికి సున్నం కొట్టుకుంటాం కదా, మన ముఖాలకి మనం ఒంటికి కొట్టుకోకూడదు. పరిశుద్ధమైన వాక్యం చదవగలగాలి. మన హృదయానికి వద్దు సున్నం, మన హృదయానికి వద్దు కపటం. దేవుడు భరించలేడు. దేవుడు దావీదు దేవుని హృదయానుసారుడు. అందుకే ప్రజల హృదయాల్లో ఏముందో ఇట్టే చెప్పేవాడు. అంతెందుకండి, హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పన్నెండో వచనం సెలవిస్తుంది కదా అక్కడ, ఇదిగో ఈ యొక్క వాక్యం రెండంచుల ఖడ్గము కంటే పదునైనది, ఇది జీవాత్మల సంయోగ స్థానము వరకు కీళ్ళు ఎమక మధ్య ఛేదించుకొని పోగలదు, ఎలాంటి వ్యాధినైనా యేసు రక్తములో మాన్పగలదు. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus you may get deliverance in the mighty name of Jesus right now O Lord. Amen, hallelujah. బిడ్డ నువ్వు విశ్వసించు, నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కానీ నిద్రపోతున్నాడంటే దానికి కారణం ఈరోజు నువ్వు వాక్యం ఇవ్వలేదేమో ఆత్మకి, ఫుడ్ ఆహారం ఇవ్వలేదేమో ఆత్మకి, అందుకే ఆత్మ నిద్రపోతుంది. అందుకే నీకు ఆందోళనగా ఉంది. దేవుణ్ణి అడుగు, అయ్యా ఈ ప్రపంచం కోసం నువ్వు మరణించావని నేను అన్ను, నా కోసం నువ్వు మరణించావు. ప్రపంచం కోసం మరణించామన్నావు అనుకో, మనకి ఒక ఓన్షిప్ అనేది పోతుంది. అంటే నా దేవుడు, నా యేసయ్య, నా తండ్రి, నా భర్త, నా భార్య, నా ప్రేమికుడు, నా స్నేహితుడు, నా బంధువు, నా మిత్రువు, నా కుటుంబ సభ్యుడు, ఇవన్నీ మనం గెయిన్ చేసుకోలేం. ఎప్పుడైతే నువ్వు మన అంటావో, ప్రపంచాన్ని మొత్తం కలుపుకుంటావో నీ నా విశ్వాసంలో, అప్పుడు కష్టం, విశ్వాసంలో ఉండలేవు. నా దేవుడు నా కొరకు మరణించాడు. ఎందుకంటే మార్పు నీ నాలో జరగాలి మొట్టమొదటిగా, కుటుంబంలో కాదు. నీ నాలో జరిగితే ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారండి, వస్తారు, వస్తారు. దేవుడు మాటిస్తున్నాడు, నమ్ము, వస్తారు. కొంచెం టైం. జ్యోత్స్న ప్రార్థన స్టార్ట్ కాగానే ఏంది జాయిన్ అయిపోయి ప్రేయర్ చేయగానే అయిపోయింది అనుకున్నావా? మూడున్నర సంవత్సరాల నుంచి ఉన్న గ్రూపు ముప్పై రెండు మంది జాయిన్ అవ్వడానికి మూడున్నర సంవత్సరాల ప్రార్థన. ఎంత ఓపిక ఉండాలి, ఎంత ఓపిక ఉండాలి. జాయిన్ అయి ప్రేయర్ చేయడానికి ఓపిక లేదు. మరి లీడ్ చేసే బిడ్డలకి నేను లేనప్పుడైనా వేరే అక్క వాళ్ళు లీడ్ చేసినప్పుడు ఆ బిడ్డలకి ఎంత ఓపిక ఉండాలండి, వాక్యం చెప్పే బిడ్డలకి ఎంత ఓపిక ఉండాలండి. అసలు నాకు ఏమొస్తుంది అని ఒక్కసారి లోకం వైపు ఆ బిడ్డలు చూస్తే మన ఆత్మలు కథం, రక్షింపబడవు. అందుకే ఆత్మను దేవుడు మనలో పెట్టాడు, అనాథలుగా విడిచిపెట్టలేదు. అనకు ఇంకొకసారి నేను బ్రతకపోతే బాగుండు, నేను చచ్చిపోతే బాగుండు, శపించుకోకమ్మా. దేవుడు అంటూ ఉన్నాడు, వద్దు ఆ మాటలు, సాతాను మాటలు, అవి దేవుడి మాటలు కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, ఈరోజు నీ సమస్య ఏదైనా, నీ ప్రశ్న ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ నిట్టూర్పు ఏదైనా, నీ నిస్పృహ ఏదైనా, ఒక్కసారి యేసయ్య గాయాల వైపు చూడు. నిన్నటి రోజున శిష్యులు చూశారుగా, చేతిని ప్రక్కని చూపగా వారు ఆనందించిరి. ఆనందించాలంటే ప్రక్కని చూపిస్తున్నాడు దేవుడు. ప్రక్క అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ప్రక్క నుండి పుట్టాం మనం ఆత్మలో, దేవుడి ఆత్మలో మనం ఉన్నాము. కాబట్టి దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుందాం. అయ్యా నువ్వు నన్ను కన్నావు, అయ్యా నువ్వు నాకు జన్మనిచ్చావు, అయ్యా నీ అమూల్యమైన రక్తము ద్వారా నన్ను కన్నావు, నీ యొక్క శరీరాన్ని మొత్తము కూడా గాయపరచుకోవడం ద్వారా నీ రక్తములో, నీ దేహములో, నీ యొక్క ప్రసవ వేదనలో, నీ యొక్క మరణ వేదనలో, తల్లికైనా అర్ధగంట ఉంటుందేమో, గంట ఉంటుందేమో, లేదంటే ఆరు నెలలు ఉంటుందేమో అండి. మామూలుగా డెలివరీ పెయిన్స్ మామూలుగా ఇంజెక్షన్స్ ఇస్తే పోతాయేమో, కానీ దేవుడి పెయిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేది కాదు. ఆత్మదాహం ఇది. నీవును నేనును ఎన్నుకోబడింది దేవుడి ఆత్మదాహం తీర్చడానికి, మన దాహం తీర్చుకోవడానికి కాదు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, యోహాను సువార్తలో మనం చూసినాం, యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో అక్కడ ముప్పై ఏడవ వచనంలో ఉంటుందండి, ఇదిగో దాహము కొని ఉన్నవారిలారా నా యొద్దకు రండి, నేను మీకు దప్పిక తీరుస్తాను. భోజ్యము కొరకై ఆశపడి ఉన్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు భోజ్యాన్ని ఇస్తాను, అంటే ఆహారాన్ని ఇస్తాను. ఆహారం అనగా దేవుడి దివ్యమైన శరీర రక్తాలు.
అదేవిధంగా దాహం అనగా పరిశుద్ధాత్మ కోసం రోజు దాహం కొని మనం ఉండడం. ఈ దాహం కేవలం దేవుడు హృదయం నుండి జీవ జలమై వస్తుంది. జీవ జల నదులు అనగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రియమైన బిడ్డ. అందుకే దేవుడు మనందరికీ చెప్తున్నాడు ఒకటే మాట. ఇప్పుడు చర్చించి రాగానే ఆటో అక్కడి నుంచి బుక్ చేసుకొని నేను రావడానికి డెబ్బై రూపాయలు అడుగుతాడని ఆలోచిస్తాను ఎప్పుడైనా, నడుచుకుంటూ వస్తాను. కానీ దేవుడి సన్నిధి నుంచి బయట అడుగు పెట్టగానే ఆటో బుక్ చేయి, టైం అవుతుంది, దేవుడు నా బిడ్డలు బాధలో ఉన్నారంటున్నాడు. దేవుడి ఆత్మ లేకపోతే హృదయంలో వేదన, దేవుడి వేదన మనకి ఎలా అర్థమవుతుందండి? ఒకటి లిటరల్లీ ఆలోచించండి, నేను ఇంకా కనలేదు పిల్లల్ని, కానీ ప్రసవ వేదన దేవుడు పడుతున్నాడని ఎలా అర్థమవుతుంది? నేను ఎక్కడో పడుతున్నాను. మీరు కూడా అంతేగా. మీ బిడ్డలు ప్రసవ వేదన, మీ బిడ్డలు మీ పిల్లలకి పిల్లలకి పెళ్ళిళ్ళు ఉంటారు, పిల్లలు కానీ ఉంటారు. కానీ మీ ప్రసవ వేదన వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుంది తెలుసా? వాళ్ళు ఒక బిడ్డకి జన్మనిచ్చినప్పుడు. అప్పటి వరకు ఆగు, బాధపడకు, శపించకు, తిట్టకు బిడ్డ బిడ్డల్ని. నీ నోటితో ప్రార్థన చేస్తున్నావు కదా, ఏమనకు తల్లి, దీవించు అంతే, దీవించు అంతే, దీవించు అంతే. శపించు వారిని దీవించు క్రీస్తు బిడ్డగా. క్రీస్తు బిడ్డలు ఎప్పుడు కూడా క్రీస్తు మనస్తత్వం కలిగి జీవించాలే కానీ సాతాను మనస్తత్వం వద్దండి మనకి. అందుకే దేవుడు చివరిగా మనకి చెప్తూ ఉన్నాడు, నేను నీలోనే ఉన్నాను, నీవు నాలోనే ఉన్నావు, ఇంకెందుకు భయం, ఇంకెందుకు ప్రేమించాలి? ఎంటీనెస్. ఎవరో ప్రేమించాలి, ఎవరో నన్ను చూసుకోవాలి, ఎవరో నన్ను ఆదరించాలి, ఎవరో నా దగ్గర ఉండాలి. ఉండరమ్మా, ఒక సమయం అయిపోతుంది. తల్లులు, తండ్రులు, పిల్లలు, ఎడబాటు దేవుడి కోసం అయితే ఏం కాదండి, ఒక అర్థం ఉంది దానికి, పరమార్థం ఉంది. కానీ ప్రతి చిన్న విషయానికి పడిపోతే దేవుడు బాధపడతాడండి, దేవుడు ఏడుస్తాడండి. దేవుడు హృదయాన్ని మనం ఈరోజు అడుగుదామండి, అయ్యా నీ హృదయం నాకు ఇచ్చేయి, నీ హృదయంలో ఉన్న ప్రేమ నాకు ఇచ్చేయి, నీ హృదయంలో ఉన్న ప్రేమ నేను అనుభవించాలి. ఇంతే అండి, సింపుల్. They దావీదు దేవుడి హృదయానుసారుడు, ఇంతే. దేవుడు మనందరికీ చెప్తున్నాడు ఈ మాటలని. అనుసారుడు. దేవుడి కృప వలన సిగ్నల్ ప్రాబ్లం కూడా దేవాదుడు కంట్రోల్కి తీసుకుంటున్నాడండి. ఇక్కడ పైన మూడో ఫ్లోర్లో సిగ్నల్స్ ఎక్కువగా ఉండవు, వైఫై ఉంటే తప్ప నేను ఫోన్ కాల్స్లో కానీ ఇవి కానీ ఎక్కువ ఎత్తలేను, ప్రాబ్లం ఉంది ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో. కాబట్టి మనందరికీ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమ మొట్టమొదటి ఆజ్ఞ. నువ్వు నన్ను ప్రేమించావా? ఇంతకు ముందు లాగా కాదు, ఇప్పుడు. ఇంతకుముందు ప్రేమించావేమో కొత్తలో దేవుళ్ళకి వచ్చినప్పుడు, పరిశుద్ధమైన గ్రంథం బాగా చదవడం, వాక్యం బాగా రాయడం. నువ్వు ఎలాంటి దానివైనా కా అమ్మా, నేను నువ్వు ఎలాంటి వాళ్ళమైనా కా, ఏమైనాగా దేవుడు ప్రాణమిచ్చి మనల్ని పెంచుతున్నాడు. దేవుడు తన ప్రాణాన్ని ఇచ్చి మనల్ని పోషిస్తున్నాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.